భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విద్యానగర్ కాలనీలో గల రామా ఫంక్షన్ హాల్లో professional celebrity makeup trainer Syed Nasreen సారథ్యంలో గ్రేస్ మేకప్ అకాడమీ ఆధ్వర్యంలో వన్ డే సెమినార్ ఘనంగా నిర్వహించారు. ఈ సెమినార్ ముఖ్య ఉద్దేశం ప్రతి మహిళ తన సొంత ఆలోచనలతో సొంత కాళ్ళ మీద నిలబడాలన్న ఉద్దేశంతో నిర్వహించడం జరిగిందని నస్రీన్ తెలిపారు. పుట్టి పెరిగిన ఊరుకు ఏదైనా చేయాలనే ఆలోచనలతో Hyderabad లో ఎంత బిజీగా ఉన్నా కొత్తగూడెంలో సెమినార్ నిర్వహించడం జరిగిందని పేర్కొన్నారు. భద్రాద్రి జిల్లాలో ఇల్లందు, భద్రాచలం, మణుగూరు, సత్తుపల్లి, కొత్తగూడెం, జూలూర్పాడు, సుజాతానగర్ తదితర ప్రాంతాల నుండి సుమారు రెండు వందల యాభై మంది యువతులు, మహిళలు ఈ సెమినార్కు హాజరయ్యారు. హాజరైన ప్రతి మహిళకు మేకప్ గిఫ్ట్స్ మరియు సర్టిఫికెట్ నిర్వాహకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శి సాబిర్ పాషా, టీపీసీసీ సభ్యులు నాగసీతారాములు, Kothagudem municipal chairperson Kapu Seethalakshmi, she team S I Ramadevi, Shri Usha multi speciality hospital వైద్యులు doctor A Usharani, C D P O Revathi, Grace makeup academy నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? ఎందుకంటే డస్టింగ్ కొంచెం కాస్ట్లీ కదా, క్రాఫ్ట్ కూడా కొంచెం కాస్ట్లీ. కావాల్సిందే బెరీనా ఇవన్నీ కూడా వాడుకోవచ్చు. ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ స్ప్రేస్ అనేవి హెయిర్కి ఎఫెక్ట్ అవుతుంది.
అన్న ready ready ready
Thank you sir. Shantakka మీరు కూడా రండి, నేను మళ్ళీ వెళ్తాను.
స్మైల్ మేడం. జస్ట్ అందరూ ఇలా పెట్టండి మేడం ఒక పోజ్. ఒకరి అలా ఉండండి మేడం.
ఎస్ఐ గారికి కూడా ఇది ఒక మున్సిపల్ చైర్పర్సన్ అని కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు అక్క చెల్లెలు లాంటి వాళ్ళే. ఈ రోజున ఈ యొక్క ప్రోగ్రామ్కి మీరందరూ కూడా వచ్చి మా నస్రీన్ని బ్లెస్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన కొత్తగూడానికి కూడా ఎక్కడికో వెళ్ళి ఖమ్మం, hyderabad వెళ్ళి మనం ఇప్పుడు మహిళలు అంటేనే అద్దం లేని బయటికి రాము. అట్లాంటిది ఈ రోజుల్లో చిన్న ప్రోగ్రామ్ అయినా కూడా ఖచ్చితంగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఏదో ఒక మేకప్ చేపించుకుంటా వస్తూ ఉన్నాము. అది మన కొత్తగూడానికి వస్తే ఎలా ఉంటుంది అన్నది ఈ రోజున మన నస్రీన్ మనకి కళ్ళకు కట్టినట్టుగా చక్కగా చూపిస్తూ ఉన్నారు. మనందరికి కూడా ఎంకరేజ్ చేయాలి. మన కొత్తగూడెం మహిళ కాబట్టి మనం ఎక్కడోళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవడం కాదు, మన అమ్మాయి, మన తెలంగాణ ముద్దుబిడ్డ నస్రీన్ని మనం ఇరవై నాలుగో వార్డులో ఉంటారు వీళ్ళు. రానున్న రోజుల్లో వీరు కూడా ఖచ్చితంగా ప్రజాప్రతినిధిగా కూడా ఉండే అవకాశం కూడా ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. తమ్ముడికి చక్కటి పేరుంది, జగడం కిరణ్ అంటే మంచి పేరున్నది. వారి మీద మీకు ఇంత అభిమానం, ఇంతమంది పిల్లలు ఈరోజు వచ్చి ఇంతసేపు కూర్చొని ఉన్నారంటేనే ఆ కుటుంబంపై మీ అందరికీ అభిమానం ఉందని కూడా తెలియపరుస్తూ ఉన్నాను. ఇక Hyderabad లో ఇప్పుడు ప్రస్తుతానికి వారు ఈ బ్యూటిషియన్ కోర్స్ మంచిగా అందరికీ నేర్పుతూ ప్రతి స్టేటస్ కూడా నేను చూస్తూ ఉంటాను. అక్కడ కూడా చక్కటి పేరు తెచ్చుకుంది నస్రీన్. అదేదో మన కొత్తగూడెంలోనే ఉంటే బాగుంటుంది, ఒక బ్రాంచ్ కూడా ఓపెన్ చేసి ఇక్కడ కూడా చేసుకునే విధంగా తనకి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలి. మనందరి ఆశీస్సులు ఉంటే కూడా ఇంకా బాగుంటుంది. పేరు పేరున వాడవాడన లైన్ లైన్కి కూడా మనకి ఒక నస్రీన్ ఉంది, ఎక్కడికైనా వస్తుంది, చక్కగా మేకప్ చేస్తుంది, పెళ్లి కూతుర్లను రెడీ చేస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పే విధంగా అమ్మాయి ముందుకు నడవాలని తెలియపరుస్తూ, నా అయితే పూర్తి నా కుటుంబము, అదే కాకుండా నా ఫ్రెండ్ సర్కిల్ అందరికీ కూడా నేను చెప్తాను, వారు ముందుకు ఒక అడుగేస్తే మనం ఇంకా నాలుగు అడుగులు వేసేటట్టుగా చూడాలి, కానీ ఒక అడుగేయంగానే వెనక్కి తీసుకొచ్చేటట్టు చూడకూడదు. కాబట్టి అందరం కూడా తనకి హెల్ప్ఫుల్గా ఉండి అందరం కూడా కోఆపరేట్ చేసి ముందుకు తీసుకురావాల్సిందిగా కోరుతున్న అక్క చెల్లెళ్ళందరినీ, ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి తమ్ముడు జగడం కిరణ్కి, మరదలు నస్రీన్కి, నా అల్లుడు కుర్రాడు చూస్తున్నారు కదా, చాలా యాక్టివ్, ఎన్నిసార్లు వాళ్ళ మమ్మీకి I love you చెప్పాడు, అవునా? కాబట్టి అంద ఆ కుటుంబానికి మా బెస్ట్ విషెస్ ఎప్పుడు కూడా ఉంటాయని చెప్పి గాడ్ బ్లెస్ you నాన్న, both of you. Okay, thank you.
అందరికీ నమస్కారం. ముందుగా ab news ఛానల్ వాళ్ళకి ఆ, నూతన సంవత్సర శుభాకాంక్షలు and advance happy Sankranti. So మన ఈ రోజు జరిగిన సెమినార్, వన్ డే సెమినార్ మనం కొత్తగూడెంలో ప్లాన్ చేసుకున్నాము అండ్ సక్సెస్ఫుల్గా రన్ అయింది. చాలా బాగా జరిగింది ఈవెంట్. ఓన్లీ కొత్తగూడెం ఎందుకు ఎంచుకున్నాను ఫస్ట్ అంటే, నేను పుట్టిన ఊరు కాబట్టి ఇక్కడ నేను ఒక సెమినార్ మన సిస్టర్స్కి అందరికీ నేర్పించాలి అండ్ మేకప్లో ఏదైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయాలనే ఉద్దేశంతో మనం వన్ డే సెమినార్ అనేది ఇక్కడ మన కొత్తగూడెంలో జరిపించడం జరిగింది. అండ్ చాలా మంది వచ్చారు అండ్ చాలా నాలెడ్జ్ కూడా గెయిన్ చేసుకున్నారు అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి మనం నేర్పించడం జరిగింది. అండ్ అలాగే వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్ని కూడా చాలా చక్కగా క్లారిఫై చేశాను. అండ్ అవే కాకుండా వాళ్ళకి సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది and thousand rupees goodie bags కూడా మనం మన తరపు నుంచి ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకా ఇలాంటి ఆలోచనలు ప్రతి ఊరిలో ఆ, జరిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మోస్ట్లీ మన బ్రాంచ్ వచ్చేసరికి దిల్సుఖ్ నగర్లో ఉంది.
గ్రేస్ మేకప్ అకాడమీ మోస్ట్లీ మార్కెట్తో కంపేర్ చేసుకుంటే చాలా హ్యూజ్ ప్రైజెస్ ఉన్నాయి. కానీ మన అకాడమీలో వెరీ రీజనబుల్ ప్రైస్ అనేది ప్రతి స్టూడెంట్కి ప్రొవైడ్ చేస్తున్నాం. ఎందుకనంటే చాలామంది అంత అంత ఫీజు అఫోర్డ్ చేయలేరు. అండ్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మన అకాడమీలో చాలా reasonable price and hundred percent knowledge ఇస్తున్నాము. మేకప్స్ కూడా చూసుకున్నట్టయితే the best makeups అనేవి కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ప్రతిదీ డౌట్ క్లియర్ చేయడానికి నేను ఉంటాను అకాడమీలో. అండ్ హెయిర్ కానీ శారీ కానీ ఏదైనా నేర్చుకోవాలన్నా మీరు హ్యాపీగా నేర్చుకోవచ్చు. మీ అక్కగా, సిస్టర్గా నన్ను మీరు ట్రీట్ చేయొచ్చు. యాజ్ ఎ మేడంగా కూడా కాదు, అంత ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో నేను మీకు నేర్పించడం జరుగుతుంది. అండ్ మీకు ఇందులో ఇంటర్నేషనల్ సర్టిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పోర్ట్ఫోలియో షూట్ కూడా వేరే అకాడమీస్తో కంపేర్ చేసుకుంటే మన దగ్గర పోర్ట్ఫోలియో షూట్కి ఛార్జెస్ కూడా ఉండవు. సో ఇంకెందుకు ఆలస్యం, లైక్ అక్కడ కావాల్సిన మేకప్ ప్రోడక్ట్స్ కూడా అకాడమీ తరపు నుంచి మేమే ప్రొవైడ్ చేస్తున్నాం. The main reason is women empowerment. ఎందుకు అని అంటే చాలా మందికి నేర్చుకోవాలని ఉంటుంది అండ్ అందరికీ అంత సపోర్ట్ ఉండదు ఫ్యామిలీస్ తరపు నుంచి. నాకు నా నా హస్బెండ్ నుంచి వచ్చిన సపోర్ట్ ప్రతి సిస్టర్కి వెరీ రీజనబుల్ రేంజ్లో వెళ్ళాలి అనే ఉద్దేశంతో రీజనబుల్ ప్రైస్ అనేది మెన్షన్ చేశాము. It's a very good opportunity to every sister. వచ్చి ఆ, నేర్చుకోండి, వెళ్ళండి అండ్ డెఫినెట్లీ మీరు సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ the Grace Makeup Academy. Thank you all.